Hello, hi, welcome to Warangal Darshan. ఈరోజు మనమున్నామండి హన్మకొండ వడ్డేపల్లిలోని the lobster కేఫ్లో. మరి లాబ్స్టర్ కేఫ్ అనేది చాలా యూనిక్ నేమ్ కాబట్టి అసలు ఈ లాబ్స్టర్ కేఫ్లో ఏముంటుంది, స్పెషల్ ఏంటి, అసలు ఇక్కడ మెనూ ఎలా ఉంటుంది అనేది మనం తెలుసుకోవడానికి ఇక్కడికి వచ్చేసామండి. మరి కాసేపట్లో ఇది రన్ చేస్తున్న మా ఓనర్ గారితో కూడా మనం మాట్లాడేద్దాం. మరి ఈ లాబ్స్టర్ కేఫ్లో ఎంతోమంది కాలేజ్ స్టూడెంట్స్ కానీ ఇంకా అవుటర్స్ ఎంజాయ్ చేయాలనుకుని చిల్ అవ్వాలనుకునే ప్రతి ఒక్కరికి కేర్ ఆఫ్ అడ్రస్గా ఉంది. మరి లాబ్స్టర్ కేఫ్ బ్యూటీ, అంబియన్స్ ఇవన్నీ కూడా 10 out of 10 ఇచ్చే విధంగా ఉన్నాయండి. మరి లేట్ చేయకుండా ఈ లాబ్స్టర్ కేఫ్ పూర్తిగా చూసేద్దాం అండ్ ఆ సార్తో కూడా మాట్లాడేద్దాం. Hi sir.
Hi అండి.
మీ గుడ్ నేమ్?
యశ్వంత్ అండి.
ఓకే యశ్వంత్ గారు, మన కేఫ్ పేరు the lobster cafe. అసలు లాబ్స్టర్ మీనింగ్ ఏంటి?
సో లాబ్స్టర్ నేను ఎందుకు చూస్ చేసుకున్నాను అంటే ఫస్ట్ మెయిన్లీ అది నా zodiac sign cancer. So cancer ఇంకా క్యాప్రికాన్ది క్లబ్ చేస్తూ నేను లాబ్స్టర్ అని పెట్టేశాను. ఇంకోటి లాబ్స్టర్ అనేది బిజినెస్లో చాలా డీప్ మీనింగ్ ఉంటుంది. లాబ్స్టర్ అది పుట్టేటప్పుడే చాలా స్ట్రగుల్తోనే పుడుతుంది. లైక్ ఏంటంటే లాబ్స్టర్ పైన షెల్ అనేది ఒకటి ఉంటుంది. ఆ షెల్ని బ్రేక్ చేసుకొని అది వస్తుంది బయటికి. సో వన్స్ ఆ షెల్ అది ఒకవేళ అది బ్రేక్ చేయకపోతే దాని లోపలనే అది చనిపోతుంది అనమాట. సో ఇదేంటంటే లాబ్స్టర్ ఒకవేళ వన్స్ అది షెల్ బ్రేక్ చేసిందంటే అది 100 years 200 years దాకా బతుకుతుంది. సో ఎగ్జాక్ట్లీ సేమ్ వే ఎట్లుంటుంది అంటే బిజినెస్ కూడా అంతే. బిజినెస్లో స్టార్టింగ్ ఏంటంటే ఫస్ట్ 6 months కానీ 1 year కానీ 2 years కానీ ఏంటంటే చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఈ ప్రాబ్లమ్స్ అనేటివి మనం ఏం చేయాలంటే చాలా పేషెన్స్తోని గ్రిప్ పేషెన్స్తో ఉండాలి. ఎందుకంటే చాలా ట్రబుల్స్ వస్తాయి. చాలా ట్రబుల్స్ లైక్ ఇంట్లో కానీ లైక్ బయట కానీ చాలా ఫైనాన్షియల్ కానీ ఎమోషనల్ కానీ చాలా ప్రెజర్స్ వస్తాయి. సో ఇవన్నీ ఏంటంటే మనం దాటుకోవాలి. దాటుకొని వన్స్ ఈ షెల్ని బ్రేక్ చేస్తే మన బిజినెస్ అనేది సేమ్ అలాగే గ్రోత్ అనేది ఉంటుంది. అందుకనే నేను లాబ్స్టర్ అనేది పెట్టుకున్నాను. సో ఆల్సో లాబ్స్టర్కి ఏంటంటే 8 లెగ్స్ ఉంటాయి అనమాట. 8 లెగ్స్. నా మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే I don't want to stick to the only restaurant field అనమాట. సో 8 wings 8 legs అనేటివి 8 డిఫరెంట్ బిజినెస్ అండి. ఫస్ట్ స్టెప్ అనేది ఇదే అనమాట. సో వన్స్ ఈ షెల్ అనేది బ్రేక్ అయితే మనకి ఏంటంటే మిగతా దాంట్లో వెళ్ళడానికి ఛాన్సెస్ ఉంటాయి అనమాట. అట్లా.
ఓకే, అయితే చాలా డీప్ మీనింగ్తో స్టార్ట్ చేశారనమాట ఇది. సో ఎంతకాలం అవుతుంది లాబ్స్టర్ కేఫ్ రన్ చేసి?
లైక్ ఇది అఫీషియల్గా స్టార్ట్ అయ్యి నవంబర్ 22nd start చేసాం మేము. లైక్ అన్అఫీషియల్గా స్టార్ట్ అయ్యి ఆల్మోస్ట్ ఒక 4 months అవుతుంది. లైక్ ఏంటంటే నేను స్టార్టింగ్ జస్ట్ మార్కెట్లోకి నా టేస్ట్ అనేది పంపించాలని చెప్పేసి నార్మల్గా లైక్ చిన్న చిన్న స్నాక్ ఐటమ్స్ లైక్ ఏంటంటే ఫ్రెంచ్ ఫ్రైస్, చికెన్ నగెట్స్ ఇట్లాంటివి పంపించాను అనుకోండి మార్కెట్లో. మెయిన్ ఒరిజినల్ రెసిపీ కాకుండా హైలైట్ ఏంటంటే మాకు జస్ట్ ఓన్లీ మ్యాగీ స్విగ్గీ జొమాటోలోనే స్టార్ట్ చేసినాం ఫస్ట్ స్టార్టింగ్లో. మ్యాగీ ఆర్డర్సే మాకు ఆల్మోస్ట్ ఒక 100 దాకా వచ్చాయి. నేను షాక్ అయ్యాను అనమాట. Okay, that's main thing about lobster అండి.
మీ ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
సో నా ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ వచ్చేసి నేను బీటెక్లో మెకానికల్ ఇంజనీరింగ్ చేశాను. ఆ తర్వాత 2 ఇయర్స్ అమెజాన్లో వర్క్ చేశాను as a supply chain process specialist. తర్వాత నేను మాస్టర్స్ చేయడానికి యూకేకి వెళ్ళాను. యూకేలో ఎంబీఏ సప్లై చైన్ మేనేజ్మెంట్ చేశాను. After that I return.
Okay, అంటే నాకు తెలిసిన వరకు మీరు యూకేకి వెళ్ళినప్పుడే ఇలా రెస్టారెంట్ ప్లాన్ గురించి ఐడియా రావడం, ఇక్కడ స్టార్ట్ చేయాలి అనే ఐడియాతో వచ్చారని తెలిసింది. అసలు అక్కడ ఎలాంటి ఎక్స్పీరియన్స్ అనేది మీకు వచ్చింది సార్ ఈ కేఫ్ విషయంలో?
Yeah, so నేను యూకేలో లైక్ ఎవరైనా సరే యూకే పోయినంటే లైక్ స్టడీతో పాటు పార్ట్ టైం చేయాల్సి వస్తుంది. సో అక్కడ నేను పార్ట్ టైం చేసింది ఏంటంటే యాజ్ అ బార్టెండర్లా వర్క్ చేశాను. లైక్ కాక్టైల్ మిక్సింగ్ కానీ. సో బేసికల్లీ నేను చదివింది కూడా సప్లై చైనే కాబట్టి నాకు ఏంటంటే నేను వర్క్ చేసేది హోటల్ ఫీల్డే కాబట్టి నాకు కొంచెం ఐడియా అనేది వచ్చింది. Like how to buy the things, how to sell the product అని చెప్పేసి కొంచెం ఐడియా వచ్చింది. సో అదే కాన్సెప్ట్తోని ఇక మన ఎక్స్పీరియన్స్ కూడా ఉంది కాబట్టి హోటల్ మేనేజ్మెంట్లో, సో అదే కాన్సెప్ట్తోని ఇక్కడ ఎస్టాబ్లిష్ చేశాను అనమాట.
ఓకే, ఇప్పుడు మన మెనూలో మెయిన్గా ప్రతి ఒక్కరికి ఎక్కువ కస్టమర్స్ చూస్ చేసుకునే dish and everyone's favourite dish ఏమంటారు?
సో ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ చూస్తే నాకు లైక్ స్విగ్గీ అండ్ జొమాటోలో వచ్చేసి చికెన్ బిర్యానీ ఎక్కువ ట్రెండ్ అవుతుంది అది. ఆల్సో టేబుల్ కస్టమర్స్ కూడా చాలామంది అయితే స్పెషల్ చికెన్ బిర్యానీ, ఇంకా చికెన్ బిర్యానీ బాగా చాలా బాగుంది, పిస్తా హౌస్ కన్నా బాగుంది మీది అని చెప్పేసి రివ్యూ ఇచ్చారు. సో కానీ యాక్చువల్గా మేము మా స్పెషల్ ఐటమ్ ఏంటంటే లాబ్స్టర్ క్రాబ్ అనేది నా స్పెషల్ ఐటమ్ అనమాట. సో కస్టమర్స్ అవి అడుగుతున్నారు కాబట్టి, అవి అడగకుండా ఇవి నార్మల్గా పోతున్నాయి కాబట్టి నేను నార్మల్ దాంతోనే వెళ్తున్నాను అనమాట. సో ప్లే మీ చాలా ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి. Everything is like special item in our restaurant అనమాట.
అంటే నేను విన్న వరకైతే లాబ్స్టర్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మాక్టైల్స్ అనేటివి మనకి అవైలబుల్లో ఉంటాయని తెలిసింది, అంటే వేరే వాటిలో కంపేర్ కాకుండా. సో ఎలాంటి మాక్టైల్స్ మన దగ్గర ఉన్నాయి?
యా, మనకు వచ్చేసి మాక్టైల్స్లో లైక్ మన వరంగల్లో ఎక్కడ దొరకదు. చూసిన రెస్టారెంట్లో నేను కాక్టైల్స్ అంటే ఆల్కహాలిక్ వచ్చేస్తుంది, లైక్ మాక్టైల్స్ అంటే నాన్ ఆల్కహాలిక్. నేనేం చేశానంటే కాక్టైల్స్ని మాక్టైల్స్కి కన్వర్ట్ చేశాను. లైక్ ఏంటంటే ఆల్కహాల్ని నాన్ ఆల్కహాల్ లాగా చేశాను అనమాట. లైక్ వచ్చేసి మా దగ్గర లాంగ్ ఐలాండ్ ఐస్ టీ అని ఉంటుంది.
ఇంకొకటి ట్రిపుల్ సెక్ అని ఉంటుంది, ఎస్ప్రెసో మార్టిని అని ఉంటుంది. లైక్ ఇట్లా చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. లైక్ హైబిస్కస్ మార్గరిటా కావచ్చు, హరికేన్ కావచ్చు, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ మాక్టైల్స్ ఉన్నాయన్నమాట. ఇవన్నీ special, everything is special. Like మా దగ్గర వన్స్ మీరు మాక్టైల్ టేస్ట్ చేస్తే వేరే రెస్టారెంట్లో లైక్ నార్మల్ కివి అంటారు, ఇవి అంటారు. సో మా దగ్గర నార్మల్ అట్లాంటివి ఉండవు. మా దగ్గర కంప్లీట్ ప్రొఫెషనల్ మాక్టైల్స్ ఉంటాయి అన్నమాట. లైక్ ఇట్లా.
ఓకే, ఇంకా ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ సపోర్ట్ ఎలా ఉంటుంది?
లైక్ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ విషయానికి వస్తే ఎమోషనల్గా వచ్చేసి నాకు ఫ్యామిలీ చాలా సపోర్ట్ చేసింది. Friends is the most important thing. నాకు ఫ్రెండ్స్ సపోర్ట్ అనేది చాలా ఎక్కువ. నాకు వాళ్ళు లేకపోతే నేను ఇక్కడ దాకా రాలేను. నేను వాస్తవం చెప్పాలంటే ఫ్రెండ్స్ అనేది ఫ్రెండ్స్ నాకు ఉండేది 4-5 మెంబర్స్ అంతే. ఆ 4-5 మెంబర్సే నా బ్యాక్ సపోర్ట్.
దాంట్లో మెయిన్గా ఒకరిద్దరు పేర్లు చెప్పాలనుకుంటే మీ ఫ్రెండ్స్ది మా ఛానల్ వాళ్ళకి మాకు చెప్పండి.
మెయిన్గా వచ్చేసి నాకు 4-5 members like they are everything అనమాట. ఒకరిని ఇట్లా ఎక్కువ, ఒకరిని ఇట్లా తక్కువ చేసేది అట్లా ఏమి ఉండదు. 5 మెంబర్స్ అనేది నాకు కంప్లీట్గా పంచపాండవులు లెక్క ఇక వాళ్ళు.
ఓకే, ఆ 5 మెంబర్స్ నేమ్స్ చెప్తారా మాకు?
యా వచ్చేసి <laughs> నేమ్స్ అంటే వేరే వాళ్ళు ఫీల్ అవుతారు. అట్లా
ఓకే ఓకే, సో 5 మెంబర్స్ అయితే మీకు మెయిన్.
యా 5 మెంబర్స్ నాకు ఎమోషనల్గా నాకు ఏ కొంచెం డిప్రెస్గా పోయినా కానీ నేను వాళ్ళనే అప్రోచ్ అవుతాను. లైక్ ఒక 1 hour 2 hours వాళ్ళతోని స్పెండ్ చేసిన అంటే okay, I will sort out every problem అనమాట.
ఒక 1 వర్డ్లో the lobster cafe గురించి మా ఛానల్ వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
లాబ్స్టర్ వచ్చారంటే you can like experience cafe and fine dine culture అనమాట. మీకు ఇందులో లైవ్ మ్యూజిక్ ఉంటుంది, లైక్ కెఫే స్టైల్లో. లైక్ ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడానికి చాలా పీస్ ఉంటుంది, ఎవ్రీథింగ్ అనమాట. మీకు లైక్ ఇప్పుడు వచ్చేసి మేము లైవ్ కిచెన్ అనేది మాది మెయిన్ కాన్సెప్ట్. ఈ లైవ్ కిచెన్ ఎందుకంటే ఇప్పుడు మీరు చూస్తూనే ఉంటారు, ఫుడ్ రైడ్స్ అనేది చాలా జరుగుతున్నాయి. సో మేము ఏంటంటే మీకు క్వాలిటీ అనేది చూపిస్తాం. లైక్ మీరు ఏం అయితే ఆర్డర్ చేస్తున్నారో, మేము ఏమేమి ఐటమ్స్ వేస్తున్నామో అవన్నీ మీకు కనిపిస్తాయి. సో మేము మీకు డౌట్ 100% ఏ డౌట్ లేకుండా మీరు ఇక్కడ మా దగ్గర మంచిగా 100% సాటిస్ఫై అయ్యి భోజనం చేయొచ్చు అనమాట. అట్లా లైక్.
ఓకే, మీరు కూడా లాబ్స్టర్ లాగే దానికి ఎన్ని లెగ్స్ కలిగి, అంటే మీరు ఒక పెద్ద ప్లాన్తో లాబ్స్టర్ అని పెట్టారు కదా, మీ సక్సెస్ కూడా అలాగే అవ్వాలని, నెక్స్ట్ ఇయర్ 1 ఇయర్లోనే మీరు ఇంకొక లెవెల్కి వెళ్ళిపోవాలని మా warangal darshan channel తరపున కోరుకుంటున్నాం sir. Thank you.
Thank you అండి. Thank you.
Hi madam, మీ పేరు?
Hi, నా పేరు కె శ్రీవల్లి.
ఓకే శ్రీవల్లి మేడం, మీరు యాజ్ ఎ పేరెంట్స్గా యశ్వంత్ సార్కి ఎలాంటి సపోర్ట్ ఇచ్చారు కేఫ్ విషయంలో?
నేను ఫుల్ సపోర్ట్ ఇచ్చానండి. వాడు యూకే రిటర్న్ అనమాట. అక్కడ ఎంబీఏ చేశాడు తను. అక్కడ part time, as a part టైమ్గా అక్కడ చేశాడనమాట. అక్కడ రెస్టారెంట్లో చేశాడు. సేమ్ అదే విధంగా ఇక్కడ చేయాలని వాడికి అంబిషన్, వాడి కోరిక అనమాట. ఎంబీఏ అంటే బిజినెస్, సో అదే విధంగా చేయాలని వాడి కోరిక. ఇక వాడికి ఇష్టము ఉంది కాబట్టి మేము కూడా వానికి ఎంకరేజ్ చేసాం అనమాట. పిల్లల ఇష్టము తప్పకుండా మనము పేరెంట్స్, యాజ్ ఏ పేరెంట్ మనం పుష్ చేయాలి కదా, అట్లా అనమాట అది.
ఓకే, అయితే యాజ్ ఎ మదర్గా మీరు ఫినాన్షియల్గా కానీ లేదా కేఫ్ పరంగా?
ఫినాన్షియల్గా చాలా సపోర్ట్ ఇస్తున్నాం మేము మా బాబుకి. కాకపోతే కొంచెం భయం ఉంటుంది కదా, ఎట్లా నడుస్తుందో ఏంటో అని చెప్పి భయం ఉంటుంది. ఇది కేఫ్ ఇది నడిపించుకుంటూ పార్ట్ టైం కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ కూడా తను చేయడం జరుగుతుంది అనమాట. ఇది ఇటు ఈ రెస్టారెంట్ చూసుకుంటూ అటు వర్క్ ఫ్రమ్ హోమ్ కూడా చేస్తున్నాడు.
Okay, thank you ma'am. Hello sir.
Hello, చెప్పండి.
మీ పేరు?
నా పేరు శ్రీనివాసరావు.
ఓకే, శ్రీనివాస్ గారు, జనరల్గా ఫాదర్స్ అంటే బిజినెస్ చేయడానికి అబ్బాయిల్ని ఎంకరేజ్ చేయరు, జాబ్కి వెళ్ళమని చెప్తుంటారు. మరి జాబ్ కాకుండా హన్మకొండలో ఈ కేఫ్ నడిపించడానికి మీరు ఎంతవరకు సపోర్ట్ ఇచ్చారు?
వాడు మొట్టమొదటి వాడు బీటెక్, మెకానిక్ బీటెక్ చేయడం జరిగింది. అక్కడ కాలేజ్ స్టడీ అయిపోయిన తర్వాత వాడు ఒక సుమారుగా ఒక 1 ఇయర్ 6 నెలలు సుమారుగా వేరే ప్రైవేటు ఉద్యోగం చేసిండు వాడు. అమెజాన్లో అక్కడ ఇక్కడ చేయడం జరిగింది. దాంతో వాడు ఏం చేసిండంటే యూకే పోవాలనే ఆలోచన వానికి కలిగింది. యూకే పంపించనని వాని యొక్క అభిలాషను, వాని యొక్క ఎయిమ్ను, వాని లక్ష్యాన్ని ఏంటో తెలుసుకొని అని చెప్పి, డాడీ మెకానిక్ బీటెక్ అంటే నేను ఏదైనా ఎంబీఏ లాంటి బిజినెస్ కోర్సులు చేసుకుంటా అని అంటే సరే అని పంపిన. అక్కడ వాడు అక్కడికి పోయి వచ్చిన తర్వాత 2 ఇయర్స్ బ్యాక్ తర్వాత ఇక్కడ నేను బిజినెస్ స్టార్ట్ చేసుకుంటాను. నేను నీ ఓన్ క్రియేషన్ ఏందో నువ్వు చూసుకో, నీకు వెల్డన్గా నా బ్లెస్సింగ్స్ ఉంటాయి తప్ప నేను నీకేమి ఇయ్యనన్నా. వాడిని ఆ విధంగా ఎంకరేజ్ చేసిన. వాడిని మానసికంగా ఇప్పటికి కూడా వాడు నీకు కుంగిపోకుండా జారిపోకుండా వానికి వాడికి మనోధైర్యాన్ని కలిగిస్తూ కాస్తంత సపోర్టింగ్గా నిలబడ్డా. నేను నాకు తెలిసిన వ్యక్తుల దగ్గర వాడే పోయి వాడే పాపం అప్పో సప్పో తీసుకొచ్చుకున్నాడు. కానీ నేను నా జేబు నుంచి నేనే డబ్బులు ఇవ్వలే. నేను వెల్ సపోర్ట్గా వానికి మాట సహాయం మాత్రమే చేసిన, మనోధైర్యాన్ని మాత్రమే కలిగించిన. ఎందుకంటే నాకు ఇద్దరు పాపలు ఉన్నారు. ఒక పాప వీడు పెద్దవాడు, ఇంకో పాప ఉంది. దాన్ని కూడా నేను చూసుకోవాల్సిన బాధ్యత నాకుంది. ఆ పాప కూడా ఇంటర్మీడియట్ అయిపోయి డిగ్రీలో జాయిన్ అయింది అనురాగ యూనివర్సిటీలో. కనుక నేను ఇద్దరినీ రెండు కళ్ళు, అంటే ఏ కన్ను బాధకున్నా బాధే కదా. వెల్డన్గా వానికి మోరల్ సపోర్ట్ మాత్రమే ఇవ్వడం జరిగింది. వాడు ఇక్కడ నా సమస్యలలో వచ్చినప్పుడు ఆ సమస్య నుంచి ఈ విధంగా పోవాలి, ఇట్లా పోవాలని గుడ్ ఐడియాస్, గుడ్ థింకింగ్స్, సహనం అనేది ఉండాలి బిజినెస్ చేయడానికి. కోపం వద్దు, సహనంతో మనం ప్రతి విషయాన్ని కూడా మనకున్న సమస్యలు ఎన్నైనా ఉండొచ్చు, ఎదుటి కస్టమర్లతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మోటివేట్ చేసి వాళ్ళను ఆకర్షించగలిగే పరిస్థితులు మనం ఉండాలి. మనకున్న నిజాయితీ అనేది అక్కడ నిరూపించుకొని మన బిజినెస్ను చేసుకోవాలి. ఏ బిజినెస్ చేసినా ఏది చేసినా మోసపూరితమైనటువంటి బిజినెస్ చేయొద్దు. నేను కూడా ఉన్నది కూడా నిజాయితీ డిపార్ట్మెంట్లో రెవెన్యూలో ఉన్నా కనుక నేను ఈ పనులు చేయను. నువ్వు నాకు తెస్తే ఉద్యోగం చేయి, లేదా ఒక మంచి మాట తీసుకురా, కానీ చెడు మాట మాత్రం తీసుకురాకు అని మాత్రమే వానికి చెప్పిన. వాడు మనకున్న కనపడుతున్న బిజినెస్ హోల్డర్స్లలో చాలా పెద్ద పెద్ద వాళ్ళు, కోటీశ్వర్లైన వాళ్ళు కూడా ఒకప్పుడు చాలా నిస్సహాయ స్థితిలో ఉండేవాళ్ళు. అసలు ఏ రూపాయి కూడా పెట్టుబడి లేకుండా వాళ్ళు బతికిండు. ఒక పూట భోజనం చేసి ఒక పూట ఉపవాసం ఉండి వాళ్ళు సొంతంగా బిజినెస్ స్టార్ట్ చేసిండు. అటువంటి చాలామంది ఉన్నారు మన దగ్గర కనపడుతున్నారు, మనకు సహజంగా మనకు తెలుసు కూడా. ఆ విధంగా కష్టపడి ఈరోజు రిలయన్స్ కంపెనీ వాడు, వాళ్ళ ఫాదర్ అయితే అసలు ఏం లేదు కదా, తర్వాత తర్వాత తన కొడుకులకు పనిచేసి కోట్ల రూపాయలు పనిచేయగలిగిన కంపెనీలను బట్టి పంచివ్వగలిగే స్థితిలో ఉన్నాడు. వాళ్ళు పోగొట్టుకుంటారా, వాళ్ళు మంచి కాపాడుకుంటారా, వాళ్ళు ఇంకా 10 మందికి పోషణ ఇస్తారా? వాడు ఈ లక్ష్యం ఏంటంటే నేను ఒకరి దగ్గర ఉద్యోగం చేస్తారు కాదు, నేనే 10 మందికి ఉద్యోగాలు ఇచ్చి 10 కుటుంబాలను మనం ఎంకరేజ్ చేయగలగాలి, పోషించగలగాలి డాడీ. ఆ విధంగా బిజినెస్ చేస్తాను, నువ్వు ముందు ప్రాక్టికల్గా నువ్వు చేయి, దాంట్లో ఎక్స్పీరియన్స్ సంపాదిస్తే నీకే తెలుస్తుంది అని చెప్పి మన మోరల్ సపోర్టింగే. మరి ఓన్లీ నేను ఎకనామికల్గా కాకపోతే నాకు తెలిసిన వాళ్ళ దగ్గర వాడు నా హెల్ప్ తీసుకొని ఆ విధంగా వానికి మోరల్గా ఇవ్వడం జరిగింది. కానీ వాడిని డిస్కరేజ్ చేసుకుంటూ మాత్రం ఎప్పుడు కూడా మాట్లాడలే.
ఇప్పుడైతే ఒక ట్రాక్లో అయితే ఉన్నారు కదా, సక్సెస్ రూట్లో అయితే ఉన్నారు కదా.
అదే అంటే ఇంకా రావాలి వాడు, ఇంకా డెవలప్మెంట్ కావాలి, వాడు ఇంకా ఓపిక తెచ్చుకోవాలి, సహనం తెచ్చుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరితో ఏ టైంలో ఎప్పుడు మాట్లాడినా కూడా సహనంతో మాట్లాడగలిగే పరిస్థితిలో ఉండాలి, ఆలోచించి జవాబు చెప్పగలిగే పరిస్థితి ఉండాలి. అప్పుడు వాడు పూర్తి స్థాయిలో మనం అనుకున్న స్థాయిలో, నేను కోరుకున్న స్థాయిలో, వాడు కోరుకున్న స్థాయిలో బిజినెస్లో రాణించినట్టు.
Okay, thank you sir.
ఇప్పుడు ప్రాక్టికలే కదా.